Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను ఆనపకాయ కొబ్బరికూరు ఫ్రై వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక ఆనపకాయ ముక్క తీసుకుని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా తరగాలి. ఇలాగ పీల్ తీసుకుని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేస్తాను అనమాట అండి. చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను ఉల్లిపాయ కూడా. ఇలాగా మనం అన్నీ తరిగిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న కొబ్బరి ముక్క ఇలాగా మిక్సీలో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 8 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం అండి, అలాగే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇవి మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక చిన్న గుప్పెడు కొత్తిమీర వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకొస్తాను. చూసారు కదా, కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగాక ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా గోల్డ్ బ్రౌన్ కలర్లో వేగాలండి. అలా వేగాక అందులోనే రెండు ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. వేసుకుని కలుపుతూ బాగా ఫ్రై చేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఈ కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర తురుము అంతా కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒకసారి అడుగుది పైది అంతా కూడా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ముక్కలు కంటేలాగా అంతా కలుపుకున్న తర్వాత మనం మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కలిపేసుకుని మొత్తం అంతా కూడా సమానంగా చేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. చూడండి, ఒక 10 నిమిషాలు అయింది. మూత తీసి చెక్ చేస్తున్నాను. మొత్తం అంతా కూడా ఆనపకాయ బాగా మగ్గిందనమాట అండి. ఒకసారి అంతా కలిపేసుకుందాము. కలిపేసుకుని మళ్ళీ ఒక్క 2 మినిట్స్ కుక్ అవనిద్దామండి. చూడండి, 2 నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తున్నాను. మొత్తం అంతా కూడా సాఫ్ట్గా అయిపోయింది ఆనపకాయ ముక్క. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరికూర వేసేసుకుందామండి. కొబ్బరికూర వేసాక ఎక్కువ వేగనవసరం లేదండి. ఒక్క 2 నిమిషాలు అలా మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా కూడా కలిపేసుకుని కొబ్బరికూర ఒక్క మూత పెట్టి ఒక్క 2 నిమిషాలండి అలా ఉంచుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకుని మొత్తం అడుగుది పైది అంతా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోతే ఇదే టైంలో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేస్తాను. చూసారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఆనపకాయ కొబ్బరికూర ప్రిపేర్ అయిపోయిందండి ఫ్రై. ఇది చపాతీ, రోటీ, పుల్కా అండ్ రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుందండి కమ్మగా. అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇది చాలా కమ్మగా ఉంటుందండి కూర అనేది. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.